నమస్కారం. మళ్ళీ మీ అందరినీ మనీ మాటల్లో కలుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. నేను తెల్లారి మీతో మాట్లాడుతున్నప్పుడు నిఫ్టీ అరవై ఐదు పాయింట్లు అప్లో ఉంటుంది. లెవెన్ ఫిఫ్టీన్ వరకు అక్కడే ఉంటుంది. సడన్గా చూశాను, నేను మాట్లాడుతున్న టైం సరికి రయ్య నెగిటివ్ అయిపోయింది. బ్యాంక్ నిఫ్టీ రెండు వందల నలభై పాయింట్లు ప్లస్లో ఉంటుంది, హాఫ్ అది ప్లస్కి వచ్చేసింది. మార్కెట్ వీక్గానే ఉంది. ఎక్కడ అవుతుందని మనకు తెలియదు. నెగిటివ్ ప్లస్ అని అదా ఇదా అని మనకు తెలియదు. ఓవరాల్ మనకి ఒక సంతోషమైన టైం ఇది. ఇంక్లూడ్ చేసుకుని వెళ్తుంటాం టిఫిన్ కాఫీ రేంజ్లో. ఏ టిఫిన్ కాఫీ రేంజ్ అనేది ఇవాళ మాట్లాడతాను. ఫస్ట్ ఒక విక్టరీ ల్యాప్ తీసుకోండి. గోల్డ్ ఎయిట్ థౌజండ్ వన్ ట్వంటీ లోన్ ఉంది. ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ అంటే ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ఎనిమిది వేల నూట ఇరవై అవుతే, ఫస్ట్ దీనికన్నా ముందు సిక్స్ పర్సెంట్ దాని మీద వేయండి. ఫిజికల్ తీసుకోవాలంటే అవుతే అది ఎయిట్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్కి దాటిపోయింది. మీరు డాలర్ని ప్రాపప్ చేసుకుని ఉంచారు కాబట్టి eighty seven twenty six gold పదివేలు అవడం కన్ఫామ్. ఇది ఓన్లీ మ్యాటర్ ఆఫ్ టైం. నేను రెండు వర్షాల నుంచి చెప్తున్నా, దానికన్నా ముందే రావచ్చు ఉన్నది. ఏం గోల్డ్ అని చెప్పి ఒక డీటెయిల్ వీడియో చేశాను. ఇంకో నా తలక నా తలక ఇంకో ఛానల్లో చూడండి. మక్కల పేచి అన్న ఒక ఛానల్లో ఫుల్ గోల్డ్ గురించి మాట్లాడాను. ఈరోజు అప్లోడ్ అవుతుంది, చూడండి. ఈ ఈరోజు ఆల్ క్యాప్ ఇండస్ట్రీ అని ఒక ఫండ్ ఉంది. దాంట్లో దీంట్లోని thousand two hundred large cap, mid cap, mid cap అన్ని క్యాప్లు దీంట్లో ఉన్నాయి. దీంట్లోని number of stocks trading at P E of less than twenty చూసారంటే రెండు వందల పదహారు నుంచి మూడు వందల యాభై ఐదు వరకు వెళ్ళింది. ఏం చెప్తుంది? Top thousand two hundred stocks P E ratio చూస్తే slow earning growth, foreign investors అమ్మడం, హై వాల్యుయేషన్లోని. పీఈ లెస్ దాన్ టెన్ చూసారంట అంటే సిక్స్టీ ఫోర్ నుంచి నూట పన్నెండు వరకు వెళ్ళింది. నెగిటివ్ పీఈ అంటే లాస్ మేకింగ్ కంపెనీ, నాలుగు వందల పదకొండు వరకు వెళ్ళింది. పీఈ ఆఫ్ నిఫ్టీ హండ్రెడ్ అని చూసారంటే ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ వన్కి తగ్గింది. ఇది ఇది చాలా ఎక్కువ. Nifty mid cap index forty five నుంచి థర్టీ త్రీ వరకు వెళ్ళింది. ఇది కూడా తక్కువే. స్మాల్ క్యాప్ ఏమో ట్వంటీ ఎయిట్ నుంచి ట్వంటీ త్రీ అయింది. ఇది ఎక్కువే. దీనివల్ల తెలుస్తుంది ఏంటంటే మార్కెట్ కంపల్సరీ దిగుతుంది. కొంచెం రోజులకి అది ట్వంటీ కిందకి వెళ్ళింది. దానివల్ల వాల్యూ చాలా తక్కువగా వీక్గా ఉంది. మనం ఇప్పుడు టిఫిన్ కాఫీ రేంజ్లోనే వేయాలి. ఇప్పుడు మోర్గాన్ స్టాన్లీ ఏం చెప్తున్నారంటే ఈ ఇయర్లోనే ఒక లక్ష ఆరు వేలు వరకు వెళ్ళిపోతుందని, దానికి వెళ్ళడానికి ఉన్నది చాలా క- వాయిపు ఎక్కువగా ఉంది. డ్రమాటిక్గా మెగా మా- మారితేనే ఇది ఇన్ఫ్యాక్ట్ రివర్స్లో మారడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంది. ఇన్ the ideas అంతే. ఈ ఐడియాస్ అని నమ్మకండి. వాల్యుయేషన్ చూసారంటే కోవిడ్ నైన్టీన్ కన్నా లోయెస్ట్ అని చెప్పొచ్చు. ఇప్పుడు నేను కోవిడ్ నైన్టీన్కి ఇప్పుడుకున్న దానికి రెండు కథలు చెప్తాను. కోవిడ్ నైన్టీన్లో నుంచి డాలర్ డెబ్బై నాలుగు ఉంటుంది. కోవిడ్ లెవెల్లో కానీ కొనింటారంటే డాలర్ ఎనభై ఎనిమిది. దాన్ని బట్టి తెలుస్తుందంటే ట్వంటీ పర్సెంట్ తగ్గింది నా ఇన్ డాలర్ టర్మ్స్లోనే. కోవిడ్ లెవెల్ నుంచి ఇరవై పర్సెంట్ తగ్గింది. కానీ ఎఫ్ఐఐ ఎందుకు కొనలేదు? ఎఫ్ఐఐ ఎందుకు కొనలేదు? ఇన్ డాలర్ టర్మ్స్ కోవిడ్లో దానికి ట్వంటీ పర్సెంట్ ఉన్నది. ఏ ఎఫ్ఐఐ తీసుకొని ఉన్నదని చెప్పడానికి మోర్గన్ స్టాన్లీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. మార్కెట్లో ఏ పెయిన్ లేదని చెప్తున్నారు. రీసెంట్లో వన్ ఇయర్ ముందు ఆల్గెన్ అండ్ బ్రదర్ దుబాయ్కి వెకేషన్కి వెళ్ళారు.
లీదుల్ లిమిటెడ్ ట్వంటీ గ్రామ్స్ నలభై గ్రాములు గోల్డ్ పండుకొని వచ్చారు. ఏ ధర కొన్నాం ఆల్విన్ అని అడిగితే, సార్ పైన చెప్పదు sir, four thousand five hundred per gram, నేనే నమ్మలేకపోతున్నాను సార్ అని చెప్పారు. ఇప్పుడు చూసారంటే ఎయిట్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ వరకు వెళ్ళింది. నేనే ఫిజికల్ కొన్నానంటే మేకింగ్ ఛార్జెస్ అని నాలుగుకి నాలుగు వేలు పెరిగిందంట. అంటే వాళ్ళకి ప్రాఫిట్ అవుతున్నది వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్. ఇది ఒక డేంజర్ సైన్ చెప్తున్నది. ఇదే కానీ మ్యూచువల్ ఫండ్లో వేసింటారంటే కోవిడ్ లెవెల్ కన్నా తగ్గిందని రిపోర్ట్స్ చెప్తున్నాయి. దాన్ని బట్టి కోవిడ్లో గోల్డ్ ఏంటంటే ఏంటైందో మీరే లెక్కలేసుకోండి. కానీ ఈక్విటీ అండ్ మ్యూచువల్ ఫండ్లోని నెట్ ఇన్ఫ్లో సిక్స్ పర్సెంటేజ్ తగ్గింది. విత్డ్రావల్ ఆన్సర్ చేసి ఇంకా ఏసీ మిగతా నెట్ చూసామంటే ఇరవై ఇరవై ఆరు పర్సెంటేజ్. లార్జ్ క్యాప్ ఫండ్లో అంత తగ్గలేదు, కానీ సిప్ లెవెల్లో తగ్గింది. మేబీ ఫిబ్రవరి షార్టర్ మంత్ అనుకుని ఉండడానికి ఛాన్సెస్ ఉందని అంటున్నారు. లిక్విడ్ ఫండ్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గింది. డెట్ ఫండ్లోని డబ్బులు పైన తీసేశారు. జనవరిలో దాంట్లో one lakh eighty thousand crores ఉండింది. ఇప్పుడు నెట్ట ఫిబ్రవరిలో చూసారంటే సిక్స్ థౌజండ్ క్రోర్స్ పైనకి తీసేశారు. దీన్ని బట్టి ఫండ్స్ రావడం తగ్గిందని తెలుస్తుంది. మార్కెట్ ఈ వాల్యూలోని mid cap, small cap, flexi cap దీంట్లో ఏదైనా దాంట్లో ఉంటారంటే గట్టిగా దెబ్బలు తాగడానికి ఛాన్స్ ఉంది. దీన్ని వెళ్ళి కేర్ఫుల్గా ఉండండి, ఎస్కేప్ అయిపోండి. ఇప్పుడు చెప్పాల్సిన ఇండస్ఇండ్ బ్యాంక్. ఇండస్ఇండ్ బ్యాంక్లో సుమన్ కల్పాతియా ఈరోజు ఒంబోదు లక్షల షేర్ నూట ముప్పై నాలుగు క్రోర్స్ అమ్మేసి ముప్పై నాలుగు కోట్లు షేర్స్ కొన్నారు. అది three lakh ninety six thousand. May twenty twenty త్రీలో కొని జూన్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అమ్మేశారు. Deputy C M five lakh fifty thousand shares అమ్మేసి రెండు లక్షల ముప్పై ఎనిమిది వేలు shares twenty five thousand crores తీసుకున్నారు. ఇదంతా అవుతున్నది బ్యాంక్స్ వల్ల ఈసాప్ మెథడ్. పనిచేస్తున్న వాళ్ళకి ప్రమోటర్స్కి డిఫరెన్స్ ఉంది. హిందూజా అమ్మేశారంటే ప్రమోటర్ అమ్మేశారని అర్థం. ఈ ఈసాప్ అన్నది మేనేజ్మెంట్కి ఇచ్చింది, మేనేజ్మెంట్ అమ్మింది. మేనేజ్మెంట్కి ముందే ఈ డెరివేటివ్ నాలెడ్జ్ ఉందంటే ఇది ఇన్సైడర్ ట్రేడింగ్. మనకు చూస్తా అంటే ఒక రెండే రెండు హిందూజా షేర్ అమ్మలేదు. ఆర్బీఐ మేనేజ్మెంట్ అని లోన్కి వచ్చేసింది. సీఈఓ అండ్ సీఈఓకి పైనుంచి తెమ్మని చెప్తున్నారు. ఇంటర్నల్ క్యాండిడేట్స్కి మేము తీసుకోము అని చెప్తున్నారు. బేసిక్లీ చెప్తా ఉంటే మేనేజ్మెంట్ చేంజ్ తీసుకోవాలని చూస్తున్నారు. ఇప్పుడు హిందూజా ఏం చెప్తున్నారంటే ఆర్బీఐ చెప్పినా కూడా నేను వింటానని చెప్తున్నారు. దీన్ని బట్టి తెలుస్తుంది no conflict between the promoter and R B I. నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టు సుమన్ కతాలియా అండ్ ఆల్తలకు వాళ్ళందరూ వదిలేయవలసిందే ఒక వన్ ఒక సంవత్సరంలోని. నేను చెప్పినట్టుగా మీతో ఒక రెండు చెప్పాను. ఒకటి సిఓ చేంజ్ చేసేస్తారు, ప్రమోటర్ డబ్బులు తెస్తారు, రెండుమే ఈక్వల్. ఈ బ్యాంక్ ముందు మనం కన్సిడర్ చేసిందంటే మూడు వందల యాభై, నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందల్లో కన్సిడర్ చేసాం. నైన్ జీరో వరకు, ఎయిట్ జీరో వరకు వెళ్ళింది. మళ్ళీ కన్సిడరేషన్ చేయాలని అనుకుంటున్నాం, కన్సిడర్ చేయండి.
టిఫిన్ కాఫీ రేంజ్లోనే కొనండి, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. థౌజండ్ సిక్స్ హండ్రెడ్ కానీ ఒక టూ త్రీ ఇయర్స్లో ఏదైనా ఎగ్జిట్ అయిపోండి. భయం అనిపించిందంటే ఎగ్జిట్ చేసేయండి. ఇదే స్టాక్ మార్కెట్లో వాల్యూ. బఫెట్ కూడా స్కామ్లోనే ఐమాక్స్ తీసుకున్నారు, స్కామ్ అడైల్. బఫెట్ ఇలాగే అమెరికన్ స్కామ్ అడైల్లోని అమెరికన్ ఎక్స్ప్రెస్ తీసుకున్నారు. ఆన్ the street ఉన్నప్పుడే మనం తీసుకోవాలి. వారెన్ బఫెట్ కూడా ఇలాగే రెండు మూడు బ్యాంక్స్ చేతుల్లో తీసుకున్నారు, బ్యాంక్ ఆఫ్ అమెరికా అలాంటివన్నీ. గోల్డ్మ్యాన్ సాక్స్ కూడా ఇలాగే చేతుల్లో తీసుకున్నారు టూ థౌజండ్ ఎయిట్ క్రైసిస్లోని. క్రైసిస్ ఉన్నప్పుడే మనం కన్సిడర్ చేయాలి, రైటా? దాని తర్వాత మీకు ఎప్పుడు కావాలో అప్పుడు అడ్జస్ట్ చేసుకోండి. Zydus life sciences French company medtech అన్న కంపెనీ తీసుకున్నారు, ఎయిటీ సిక్స్ పాయింట్ ఫైవ్ తీసుకున్నారు. ఇది ఒక మెడికల్ డివైస్ చేస్తున్న కంపెనీ. దీని నుంచి జైడస్ లైఫ్ సైన్స్ కంపెనీ రెండు విషయాలు చేస్తుంది ఏంటంటే, ఒకటి మెడికల్ డివైస్లోనికి వస్తుంది, ఫ్రాన్స్ యూరోప్ కింద ఒక ఎంట్రీ జరుగుతుంది, అది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో క్లోజ్ చేస్తున్నారు. జైడస్ ఏమో మెడ్టెక్ బిజినెస్కి ఇంక్రీజ్ చేస్తున్నారు. Lower limb orthopaedic implant, knee and hip replacement సర్జరీలోని entry అవుతున్నారు. జైడస్ యూరోప్ మెడికల్ టెక్నాలజీ మార్కెట్లోనికి ఎంట్రీ అవుతుంది. ఈ ప్రోడక్ట్స్ ఏమో పదిహేడు నుంచి ఇరవైలోని మాసంలోనే కమర్షియల్ అవుతుంది. జైడస్ ఎక్స్పర్టీజ్ని మెడికల్ టెక్నాలజీలోని డివైస్ అండ్ ప్రోడక్ట్లోని ఇంక్రీజ్ చేయడానికి. దీని తర్వాత ఉన్న ర్యాపిడో న్యూస్. ర్యాపిడో ఏట్ చేశారంటే ఆల్రెడీ ఆటో స్కూటర్ తెచ్చి ఓలాని ఊబర్ని ఖాళీ చేసేసారు. ఎస్పెషల్లీ ఆటో మార్టర్లోని ఊబర్ ఏట్ చేసిందంటే కమిషన్ నుంచి సబ్స్క్రిప్షన్కి వెళ్ళిపోయారు. యాప్ యూజ్ చేస్తున్న అందరూ ఏం చెప్తున్నారంటే బెంగళూరులోని ర్యాపిడో చేస్తామంటే బేగ వస్తుంది, ఓలా ఊబర్ లేట్ వస్తుంది. ఎందుకంటే ర్యాపిడోలో ఫిక్స్డ్ రేటు, ఒక రౌండ్ పది రౌండ్లు చేసిన ఒకటే రేటు, ఒక రౌండ్ చేసినా కూడా ఒకటే రేటు. ఒక ఫిక్స్డ్ అమౌంట్ ర్యాపిడోకి ఇచ్చేయాలి మీరు. ఇప్పుడు వరకు నూరు సిటీల్లో ఉన్నారు, ఐదు వందల సిటీలోకి వచ్చేస్తారు అనుకుంటున్నారు. వాల్యుయేషన్ అవుతుంది one point one billion. Daily ride volumes చూసారే టూ పాయింట్ వన్ సిక్స్ నుంచి త్రీ పాయింట్ బిలియన్స్ వెళ్ళిపోయిందని అనుకుంటున్నారు. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఇదంతా నేను కరెక్ట్ చేసి ఇప్పుడంతా మేము చేసాం కదా, ఇప్పుడు ఫుడ్ డెలివరీ బిజినెస్లో వెళ్తాం అని అంటున్నారు. ఫుడ్ డెలివరీ చేసినందులో ఫిక్స్డ్ సబ్స్క్రిప్షన్ తీసుకుంటాం, కమిషన్ని డిస్టర్బ్ చేస్తాం అని చెప్తున్నారు. ఆల్రెడీ Zomato అండ్ Swiggy ఈ డెలివరీ బిజినెస్ స్లో డౌన్ అవుతుందని అనుకుంటున్నారు. ఇంట్లోనే అవసరం లేకుండా ఈ ఛార్జ్ ఆ ఛార్జ్ ప్లాట్ఫామ్ ఛార్జ్ అని వేస్తున్నారు. అదంతా ర్యాపిడో డిస్టర్బ్ చేస్తామని అంటున్నారు. ఇది వెళ్ళి Zomato కి ఒక పెద్ద తెల్ల టవల్ ఒకటి ఇచ్చే గిఫ్ట్ ఇచ్చేయచ్చు. దీనివల్ల ఫ్యూచర్లోని చాలా పెద్ద ప్రాబ్లం రావడానికి ఛాన్స్. కమిషన్ రేట్ డిస్ప్యూట్కి మేము ఎక్స్ప్లోర్ చేస్తామని అని చెప్తున్నారు. దీని డ్యూయోపోలియో టచ్ చేయడానికని కమిషన్ స్ట్రక్చర్ని ఖాళీ చేస్తామని చెప్తున్నారు. డ్యూయోపోలియో అంటే రెండు పేరు కాంపిటీషన్ అండ్ మార్కెట్, ట్రైపోలియా మారుతుంది. ఆ రెండు పేరు పబ్లిక్లో వెళ్ళిపోయాడు. సో దానివల్ల సోర్ షేర్ కట్ షేర్ ప్రైస్ టకా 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 అని కింద పెడుతుంది. ఆల్రెడీ.
ఆటో మోడల్ని క్లోజ్ చేసేసారు. దాని తర్వాత ఓలా ఎలక్ట్రిక్ గురించి మాట. ఒక మాసానికి నైంటీ క్రోర్స్ కాస్ట్ కటింగ్ చేస్తాం అనుకుంటున్నారు. చాలామందికి వేల పైన పంపించేశారు. టోటల్ చేస్తాం తెలుసు రెండు ఆరు మందికి డబాలను వేల తీసేశారు. దీనివల్ల బైక్ ఎలా అమ్మాలంటే కాస్ట్ కటింగ్ చెయ్యాలి. దీంట్లో జాబ్ కట్ రెండు సైడ్లు చేసేసారు. నవంబర్ నుంచి రెండు టైం చేశారు ఇప్పటికి అని చెప్తున్నారు. క్యూ త్రీ లాస్ అవుతున్నది five sixty four crores. Already సర్వీసులు పెద్ద ఇష్యూ ఉన్నది. యాభై వేలు యూనిట్స్ అమ్మితేనే ఎబిటా లెవెల్లో బ్రేక్ ఈవెన్ వస్తుంది. జనవరి సేల్స్ ఇరు ఇరవై నాలుగు వేల మూడు వందలు, February sales eight thousand six forty three. దీని ఇంతలక మేజర్ కాంపిటీషన్ కుస్తీ చేస్తున్నారు. ఒకటి బజాజ్, ఒకటి టీవీఎస్, ఇద్దరు ప్రాఫిటబుల్లోనే ఉన్నారు. ఏతర్ కూడా పబ్లిక్ ఇష్యూ చేస్తారు. మూడు పేరు కుస్తీ చేస్తున్నారు, ప్రాఫిటబుల్లోనే ఉన్నారు. ఈథర్ ప్రాబ్లం అయిందంటే హీరో దాన్ని మూడు పేరు కుస్తీ చేయడం కంపల్సరీ. దీన్ని బట్టి తెలుస్తుందంటే ఓలాకి చాలా కష్టకాలం ఉంది. Elon Musk of India first duck out అవుతారని అనుకుంటున్నాం. ఆల్రెడీ ఐపీఓ ప్రైస్ కన్నా కంపెనీ చాలా తక్కువ ప్రైస్లో ట్రేడ్ అవుతుంది. ముందు నుంచే వార్నింగ్ చేయాలని నేను చెప్తున్నాను. దాని తర్వాత వస్తుంది జేఎల్ఆర్ ప్లాన్స్. తమిళనాడులో వేస్తానని అనుకుంటున్నారు. అమ్మ ఏం చెప్పిందంటే జేఎల్ఆర్ తమిళనాడులో ఎలక్ట్రిక్ వెహికల్ చేయలేరు, దానివల్ల మనం టాటా కార్సే మ్యానుఫ్యాక్చర్ చేస్తాం. టూ అండ్ హాఫ్ ల్యాక్స్ బండి ఫైవ్ టు సిక్స్ సెవెన్ ఇయర్స్లో వెళ్ళిపోతాయి. మోడర్న్స్ అండ్ ప్రొడక్షన్ లైన్లో చూస్తే Tata electric passenger vehicle mobility వాల్యూలోని ఇండియాలోని క్వాలిటీ స్పేర్ పార్ట్ లేని వలన జేఎల్ఆర్ ఏమో ఎలక్ట్రిక్ వెహికల్స్ మాత్రం ఇండియాలో చేయమని చెప్పేశారు. కానీ రాణిపేటలో చేస్తామని అనుకున్నారు, కానీ హై క్వాలిటీ ప్రోడక్ట్స్ దొరకలేదని చెప్పారు. ఓవరాల్ చూసామంటే ఇంటర్లో ఒక న్యూస్, లిప్ పూతాన్ పుదు సీఈఓ ఒకటి పెట్టారు. క్యాండర్స్ డిజైన్ సిస్టంలో కొన్ని సంవత్సరాలు దానికి హెడ్గా లీడ్ చేసి టర్న్ ఓవర్ డబుల్ చేశారు అతను. అతను డిజైన్ సాఫ్ట్వేర్ ఒక పెద్ద మనిషి. టిఎస్ఎంసి శాంసంగ్స్తో ఇంటెల్ని సెమీకండక్టర్ మ్యానుఫ్యాక్చర్ ఖాళీ చేసేసింది. ఇలాగే ఎన్విడియా ఏఐ చిప్ డెవలప్ చేసి ఇంటెల్ని ఖాళీ చేసేసారు. దానివల్ల ట్వంటీ ట్వంటీ ఫోర్లో one point eight billion dollars net loss ఉంటుంది. ఏం చెప్తున్నారంటే ఇంటెల్ ఏమో ఇంజనీరింగ్ డ్రివన్ ఇన్నోవేషన్ చెయ్యాలి, ఏఐలోని పొజిషన్ రీబిల్డ్ చెయ్యాలి, అడ్వాన్స్ చిప్ మేకింగ్ పొజిషన్ మళ్ళీ తేవాలి. వేదాంత గురించి ఒక న్యూస్ వచ్చింది, డీమెర్జర్ చేసేస్తామని, అన్ని దాంట్లో నేను ఫిఫ్టీ పర్సెంట్ వస్తానని చెప్తున్నారు. దేంట్లో అయితే ఫిఫ్టీ పర్సెంట్ మీద ఉంటే అది అమ్మేస్తారు, అది అమ్మేసి అప్పు తీరుస్తారు. కానీ అదే డివిడెండ్ ఇస్తానని చెప్తున్నారు. దా అలాగైతే డివిడెండ్ కానీ పెంచానంటే అప్పు చేసే నేను డివిడెండ్ ఇవ్వాలి. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఫైవ్ బిలియన్ డాలర్ అప్పు ఉన్నది త్రీ బిలియన్ డాలర్ అప్పుగా మారుస్తా అని చెప్తున్నారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఫైవ్ బిలియన్ ఉంది, ఫైవ్ ఇంటూ ఎయిటీ ఎయిట్ ఉంది dollar, three into hundred and ten అవుతుంది. ఫైవ్ నుంచి త్రీ గింజ గింజుకొని చేయడంలోని ఈ రూపీ డెప్రిషియేషన్ వల్ల మళ్ళీ అది ఫైవ్కే తీసుకొని వెళ్ళిపోతుంది. కానీ ఫైవ్లోనే ఉంటాడంటే ఒక బిలియన్ అంటే eight thousand eight hundred crores. ఇప్పుడు తొమ్మిది వేల క్రోర్స్ అని అప్పు ఒక క్యాల్కులేషన్ వేసుకోండి. ఫైవ్ బిలియన్ అంటే నలభై ఐదు వేల కోట్లు అప్పు. త్రీ బిలియన్ చేశారనుకోండి, అప్పుడు నూట పది ఉంది అనుకోండి, అంటే ముప్పతి ఆరు కోడి అప్పు కట్ అప్పు తీర్చడం ఫాస్ట్గా తీరుతుందా లేదా రూపాయి చాలా ఫాస్ట్గా దిగుతుందా అది మనం చూసి చెప్తాం ఏంటవుతుందని. వేదాంత ప్రాబ్లంలోనే ఉంది. గూగుల్ ఏం చేశారంటే ఏఐతోని క్లచ్ చేసుకొని రోబోటిక్ ఇండస్ట్రీలోని చేస్తూనే ఉంది. హ్యూమనాయిడ్స్ కూడా వచ్చేస్తుందని అంటున్నారు. అంటే జెమినీ రోబోటిక్స్ ఏం చెప్తుందంటే రోబోట్స్ ఏమో మిషన్ లాంగ్వేజ్, ఫిజికల్ యాక్షన్స్ తీసుకొని వస్తానని చెప్తున్నారు. దానివల్ల అడ్వాన్స్ లెవెల్లోని పనిచేస్తాయని చెప్తున్నారు. Humanoids, industrial robots, warehouse automation ఇవన్నీ చేస్తారు అని గూగుల్ చెప్తూనే ఉంది. సో ఓవరాల్గా చూసారంటే గూగుల్ ఏమో ఒక సూపర్ పొజిషన్లో ఉందని తెలుస్తుంది. చాలా తక్కువ వేళలో ఉంది. ఇది ఇప్పుడు కన్సిడర్ చేశారంటే లాంగ్ టర్మ్లో చాలా బెనిఫిట్ ఉంటుందని అనుకుంటున్నాను. Thank you, నమస్కారం. ఈ వీడియో మీకు నచ్చిందంటే దగ్గర వాళ్ళందరికీ ఇవ్వండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బటన్ టచ్ చేయండి. Thank you, నమస్కారం.